దేయం దప్పు కొక్క పడి పరి పోస్ట్ పరిగితి అంటున్నారు రన్నరా నేను వచ్చా పిలుస్తుంటే మాట వినబడట్లేదా ఇదేవేడ తెలుదు రండే యాడి జనల్ బుక్కు ఎంతకి నువ్వెవరు బాబ్జీ వన్ అండ్ ఓన్లీ ఓన్లీ వన్ రేసు గుర్రం బాబ్జీ pthreadod పులులు సింహాలు ఏనుగులు గుర్రాల పేర్లేటేసుకుంటునారా ఎద్దవ కంపిరేషన్స్ చూడలేక యాపరా వచ్చేస్తుంది అప్ప చూసావా అసలు ఆగట్లేదుగా ఇక్కడ మహేష్ బాబు ఫ్యాన్ అమ్మా అత్త ఫ్యాన్ నువ్వు ఇంకా ఏంటి దగ్గరకు వస్తున్నావు ఫ్యాన్ ప్రతి ఒక్కటి మహేష్ బాబు ప్రభాసు రామ్ చరణ్ అల్లు వచ్చిన ఫ్యాన్ అయిపోవడమే వాళ్ళు గానీ నిన్ను నీ పర్సనాలిటీని చూసారనుకో వాళ్ళకి వస్తే ఎలా రేసు గుర్రం పెట్టుకోకో ఒంగు పెట్టి రఫ్ ఆస్తా ఎంత పంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయనకు ఎందుకు ఆయనకు నాలాగే భయమంటే ఏంటో తెలియదు గనక దయ్యాలకు కూడా భయపడవా యు నో సంథింగ్ భయం భయమేస్తే ఫేస్బుక్ ఓపెన్ చేసి నా ఫేస్ చూసి మరీ పడుకుంటాయి ఇలా మాట్లాడే శివుడా బొమ్మలు చేతులు బలైపోయాడు శివుడ వాడేవాడు వాడు కంటిస్టెంట్ కంటిష్టండి అయితే రెండు రోజుల క్రితమా రాజుగారు ప్రాతాత్మ వచ్చి రాసిచ్చిన ఆత్మ కథనే మేము చదివా ఏముంది అందులో రాజు గారి ఏకైక కూతురు బొమ్మాలి పెళ్లి కాక కచేరీ లేక కన్యక వంద సంవత్సరాల నుండి ఎదురు చూస్తాం ఎవరికోసం ఎవరైతే బొమ్మాలి చిత్రపటం ముందు నిలబడి నిలబడి కళ్ళల్లో కళ్ళు పెట్టి పెట్టి బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటామని మూడు సార్లు పిలుస్తారు నచ్చితే వచ్చి పెళ్లి చేసుకుంటుంది ఆ నచ్చకపోతే నెత్తూరులో చెక్కర కలుపు ఆగేస్తది అబ్బచా పాపం మా శివుడికి రెండోది జరిగింది ఎన్ని సార్లు ఎన్ని సార్లు చెప్పాలరా మీకు ఫ్లూట్ జింక ముందర వదండి ఈ రేసు గుర్ర ముందర కాదని ఎన్ని సార్లు చెప్పాలి ముందు నా రూమ్ ఎక్కడుందా చెప్పండి వర్క్ షాప్ చేయాలి నా ఎందు దయించి నా ఎత్తగరా నా రూమ్ తెరిచా ఈ గుర్రం ఎవరితో రూమ్ షేర్ చేసుకోదరా భర్యతో నా కొడక నాకు సపరేట్ రూమ్ కావాలి స్పెషల్ రూమ్ ఒకటి ఉంది అదే రాజు గారికి అది అదిరిపోయిందిగా రూము ఇదైతే మనకు బాగా సూట్ అవుద్ది అల్లెలుయా ఈ గుర్రం బిడ్డ నువ్వే రక్షించి ప్రభువా ఏ బేబీ తాళం నాకు ఈ స్పెక్స్ నీకు ఓకే చూసింది చాలే లోపలికి లోపలికెళ్లి భోంచేసి పడుకోండి అమ్మా మీ ది మొక్కలు మీరు చూయాలండి ఆహా బొమ్మాలి నిన్ను ఏమంటారంటే నీ అందంతో పిచ్చకిచ్చేస్తున్నావే బొమ్మాలి వచ్చేస్తున్నా నీ దగ్గరికి బొమ్మాలి ఇప్పటి వరకు సరైన మగాన్ని చూసిండవు అందుకే కచేరీ లేక గా మిగిలిపోయావు కరెక్ట్ గా మూడు సార్లు పిలుస్తా వచ్చి పెళ్లి చేసుకో రాత్రి అంతా ఫుల్ కచేరీ పిలుస్తున్నావు ఓకే బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా అంతేలా గేలు అత్తా రెండు మూడు సార్లు కాదే వెయ్యి ఇటువంటి ఎఫెక్ట్లు కి బాబు బాబుజీ భయపడ్డమ్మా ఇదిగో బొమ్మాలి రెండోసారి పిలుస్తాను లేట్ చేయకుండా వచ్చాయి బొమ్మాలి బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా నీ మొహం అంట చిన్నప్పటి నుంచి చూస్తున్న ఇటువంటి గ్రాఫిక్స్ ఇటువంటి వాటికి అసలు భయపడ్డగా ఈ బాబ్జీ బొమ్మాలి ఆఖరి సారిగా పిలుస్తున్నా దమ్ముంటే బయటకు రావే లేదంటే ఈ బాబ్జీ పవర్ చూసే ఛాన్స్ మిస్ అవుతావ్ బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటావా యాన్నో ఆడకూతురు క్రయింగే హలో హలో ఎక్కడ ఇంకా మీ కాల్ ఏ బిషా హూ ఇస్ దిస్ బ్యూటీ ఇన్ పింక్ సారీ క్లచ్ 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 ఎవరే బంగారం నువ్వు ఎందుకు గడుస్తున్నావు హలో రాపిల్ల కచేరి మొదలు పెడతాం నీతో ప్రాక్టీస్ చేసి బొమ్మలకి చుక్కలు చూపిస్తా నువ్వు రెడీనా నువ్వు రెడీనా చెప్పు పాప దా పా దానికి రోజు ఎజ్జర నువ్వు పా ఒప్పుకోవర గుర్రం గుర్రం మీ ఎవరితో నువ్వు మీకోసమే ఎదురు చూస్తూ ప్రేతాత్మక బ్రతుకుతున్నాను ఎన్నేళ్లకొచ్చా ఇక వదలతో మరి చెట్టు మీద సోపనా పెట్ర గన్నర్ కింద కాపురో అమ్మ బాబాయ్ ఈ దేయానికి పెద్ద బదపిచ్చి పట్టిద్రో రాజా ఓ అస్వరాజా రా రాజా వచ్చే కలిసి పోదా అది పోయే కలిసి పోదా కలిసి పోయే ఆ అక్క నాకంత సీన్ లేదు నేను పెద్ద ఫ్లవర్ ని నీకు దండం పెడతా ని నదిలే అక్క అక్క అంటేొక్కలు ఇరగదిస్తా తలుపులు తీయటరాశీలం పోయేటట్టుంది కామల్ని తట్టుకోలేకపోతా తలుపులు ఈ సౌండ్ ఏంటి రాజా చూడ్డానికి సింపుల్ కాస్ట్యూమ్ లో ఉన్న శ్రీకృష్ణ లా ఉన్నారు మీరు ఎవరు సార్ ఆ చాచి బ నుండి నన్ను సేవ చేయండి సార్ నేనా దయ్యాన్ని కన్నా తండ్రి దయ్యాన్ని రాజా భయపడకు రాజా జన్మ జన్మల నా కూతురు కంటే నీకు మంచి దయ్యం దొరుకుతుందా చెప్పు రామ్మారా వచ్చి నీ ప్రియుడి రక్తం తాకు ఆ ఊపిరితిత్తులు ఆ మూత్రపిండాలు నాకు పడయ్యమ్మా రాత్రి భోజ చేస్తాను చెప్పు హలో రాజా కూ ఎయిట్ ఓ కి నువ్వు ఒక్కదాన బ్యాక్ కార్డుకి రావాలా అశ్విన్ ఏం రమ్మను ఎవ్రీథింగ్ అసలు నేను బావిలో నుంచి బయటపట్టానికి కారణం ఏంటో తెలుసా ఆ బావిలో సొరంగ మార్గం ఉంది అవును నేనా బావిలో పడినప్పుడు చావు భయాన్ని ఇష్టపడుతుంది సంకల్పానికి భయపడుతుంది నా సంకల్పం నన్ను కాపాడింది అక్కడ డోర్ కనిపించింది దాన్ని పగలు ప్రయత్నం చేశాను లోపల సొరంగ మార్గం బయటికి దారుందనుకున్నాను కొంత దూరం వెళ్ళాక భూగర్భంలో ఇంకొకేది నమ్మలేకపోయాను లోపలెవరు కనబడకపోయినా అక్కడ ఏదో జరుగుతుంది డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేశాను కుదరలేదు నైట్ అంతా అక్కడే ఉండిపోయాను నాకేదో జరిగిందని మీరంతా టెన్షన్ పెడుతున్నారు ఆ సొరంగం మార్గం మరో వైపు నుంచి బయటకు వచ్చాను మొత్తానికి అక్కడ ఎవరో ఉన్నారు బట్ ఎవరనేదే అర్థం కావట్లేదు నో డౌట్ ఈ రోజు అయితే ఆ మిస్టర్ని ట్రేస్ చేస్తాను ఈ టైం లక్ష్మణ్ ఎక్కడికి వెళ్తున్నాడు